రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా సాధ్యమే. ఎవరు ఎలాగైనా గెలుస్తారు. ఎందుకు ఓడతారో కూడా ఊహించనట్టుగా మనం దేశీయంగా అనేక ఘటనలు చూస్తూనే ఉన్నాం. కానీ అంతర్జాతీయంగా కూడా ఇప్పుడు ఇలాంటి పరిస్థితులే వస్తున్నాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం దెబ్బకు ప్రపంచం ఆగమాగం కాగా అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎంట్రీ తర్వాత సీనంతా మారిపోతోంది. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టుగా ట్రంప్కి ఇప్పుడు కెనడా అధికార పార్టీ దూసుకుపోతోంది. అమెరికా అమెరికన్ల కోసం మాత్రమేనని, అమెరికా ఫస్ట్ నినాదమే తన విధానమంటూ ట్రంప్ గర్జిస్తుంటే ప్రపంచ దేశాలన్నీ కూడా అదే విధానాన్ని అమలు చేస్తామంటున్నాయి. తమ దేశంపై కెనడా ఇష్టారాజ్యంగా పన్నులు వేస్తోందని, ఆ దేశం అంతు చూస్తానంటూ ట్రంప్ గత కొద్ది రోజులుగా గర్జిస్తున్నాడు. కెనడా సుంకాలు తగ్గించకుంటే ఇక అంతే సంగతులు అన్నాడు. అంతేకాదు, అమెరికాలో కెనడా 51వ రాష్ట్రమంటూ తేల్చేశాడు. అంతేకాదు, కెనడా ప్రధానిని గవర్నర్ జనరల్ అంటూ ఆయన చేతిలో అధికారం ఏమీ ఉండదన్నారు. కానీ ట్రంప్ కంటే తెలివిగలవారు కెనడాలో కూడా ఉంటారు కదా. కెనడాలో చాన్నాళ్లుగా తిష్టవేసిన ప్రధాని జస్టిన్ ట్రూడోను అక్కడి అధికార party Liberal Party of Canada ప్రధానిని మార్చేసి ఎన్నికలకు వెళ్తోంది. కెనడా కొత్త ప్రధానిగా మార్క్ కార్నీ బాధ్యతలు చేపట్టడమే కాదు, త్వరలో ఎన్నికలు నిర్వహిస్తానంటూ ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఏప్రిల్ 28న కెనడాలో ఎన్నికలు జరగనున్నాయి. అయితే 10 ఏళ్లుగా అధికారంలో ఉంటున్న అధికార లిబరల్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత అంతకంతకు పెరుగుతుంటే ఇప్పుడు ఆ పార్టీకి ట్రంప్ ఆక్సిజన్ అందిస్తున్నాడు. మొన్నటి వరకు ధరల పెరుగుదల, కాస్ట్ ఆఫ్ లివింగ్, వలసలు ఆ దేశంలో ప్రధాన అంశాలుగా ఉండగా ఇప్పుడు అవన్నీ మాయమైపోయాయి. కెనడాలో ఇప్పుడు దేశభక్తి నరనరాల్లో ప్రతిధ్వనిస్తోంది. కెనడా ఫస్ట్, కెనడా మస్ట్ అన్న స్ఫూర్తి అక్కడి ప్రజల్లో అధికార పార్టీ కలిగిస్తోంది. ట్రంప్ను ఢీకొట్టాలంటే మరోసారి లేబర్ పార్టీకి ఓటేయాలని అంటోంది. కెనడాలో తాము గెలిస్తే ట్రంప్ సుంకాల దెబ్బ తగ్గిస్తాడని, నేలమీదకి దిగొస్తాడంటోంది లిబరల్ పార్టీ. రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఉద్వేగం వర్కౌట్ అవుతున్నట్టుగానే కనిపిస్తోంది. అదే సమయంలో ఒక దేశం మరో దేశాన్ని బద్నాం చేస్తామన్నా, పలుచన చేస్తామన్నా ఆ దేశ ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఇప్పుడు కెనడా విషయంలో ఏం జరుగుతుందో చూడాలి. కెనడా ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటి. అక్కడ భావోద్వేగాలతో ప్రజలు ఓటేయ్యరు. కానీ అమెరికా లాంటి దేశంలోనే ట్రంప్ రగిలించిన స్ఫూర్తి ఇప్పుడు కెనడాలో వాడవాడలా వ్యాపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార పార్టీ ఓడిపోతుందన్న ప్రచారం నేపథ్యంలో ఇప్పుడు దేశభక్తిని రంగరించి చేస్తున్న ప్రచారం ఎలాంటి ట్విస్టులు, టర్నులను ఇస్తుందో కాలమే తేల్చాలి.